Hi hello good morning, happy Sunday అందరికీ. సో ఇక్కడైతే బయట కడిగేసి మంచిగా తూడ్చేసి ముగ్గేసుకుంటున్నా. కడప మీద కూడా మంచిగా కడిగి ముగ్గేసేసుకుంటున్నా అనమాట. సో ఇక్కడ మాకు ఈస్ట్ సైడ్ అండ్ ఇటు నార్త్ సైడ్ టూ సైడ్స్ వాకిలు ఉందన్నమాట. సో టూ సైడ్స్ నేనైతే ఇంకా ముగ్గు పెట్టేసుకుంటా మంచిగా ప్రశాంతంగా. సో ఎక్కడ పోయినా ముగ్గు వేసుకోవడానికి కొంచెం డల్గానే ఉంటుంది నాకు ఎప్పుడు వాకిలి, చెప్తూ ఉంటాను కదా మీకు. సో ఇక్కడైతే కొంచెం బెటరు, కొద్దిగా పర్లేదు. సో ఇదన్నమాట. ఇంకా ఇక్కడ కూడా కడప కడిగేసి మంచిగా బయట ముగ్గేసుకొని ఇక్కడ ఎదురుగా తులసి కోట ఉంది, తులసి కోట దగ్గర కూడా ముగ్గు అయితే వేసేసుకున్నా. డే వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. Hi hello good morning. So ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయిపోతుంది అండ్ ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ. సో పల్లీ చట్నీ మా రోహిత్కి అనమాట. ఇక్కడ వచ్చేసి హెయిర్ కోసం అని చెప్పేసి మందారాకులు మెంతులు రెడీ చేసి పెట్టేసుకున్న, పాలైతే కాగినాయి. సో ఇప్పుడు ఇక్కడ సాంబార్ కూడా చేసిన చూడండి, వేడివేడిగా ఇడ్లీ కోసం అని సాంబార్ చేస్తే మా రోహిత్కి సాంబార్ వద్దంట, మళ్ళీ చట్నీ చెయ్యి అంటే ఇక మళ్ళీ చట్నీ చేసిన. చూడండి సాంబార్ ఎంత వేడి వేడిగా సూపర్ ఉంటుంది ఇడ్లీలోకి. వద్దంట, ఇడ్లీ వరకని సాంబార్ చేసిన వద్దంట, ఆయనకి చట్నీ కావాలి. ఇక చట్నీ కావాలన్నాడని ఇక్కడైతే నేను మళ్ళీ పల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. సో ఇదన్నమాట సండే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ సాంబార్ అండ్ పల్లీ చట్నీ. సో ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని అండ్ ఈ హెయిర్ ప్యాక్ కూడా పెట్టుకోవాలి ఈరోజు అయితే. హెయిర్ ప్యాక్ కూడా పెట్టేసుకొని ఇంకా మిగతా వర్క్స్ ఏమున్నాయో చూద్దాం. చలి అయితే విపరీతంగా బీభత్సంగా చలి పెడుతుంది. ఇంకా చలికాలం ఇక ఎండ అయితే మాకు మంచిగా వస్తుంది కిచెన్లోకి, కానీ ఎండ కూడా ఎక్కువగా ఉంది, ఎండ కూడా బాగా తట్టుకోలేనట్టుగా ఉంది, చలి తట్టుకోలేనట్టుగా ఉంది, ఏం చేద్దాం. సో ఇక్కడైతే ఇది కాగానే ఇది దింపేసి ఇది పెట్టేసుకుందాం. మీరేం బ్రేక్ఫాస్ట్ చేసారు సండే, కామెంట్ చేయండి. ఇప్పుడైతే రోహిత్కి పెట్టేద్దాం. మా రోహిత్కి ఇగో ఇట్లా మంచిగా ఫుల్గా ఉండాలి. ఇగో ఇగో ఇట్లా హోల్స్ ఉన్నాయి అనుకోండి, ఇక దాన్ని పక్కన పెడతాడు. ఇట్లా ఫుల్గా ఉంటేనే ఫస్ట్ ప్లేట్ ఒక్కటి రోహిత్కే వస్తుంది అనమాట. ఇగో ఇట్లా హోల్స్ ఉండి కొంచెం పచ్చి పచ్చిగా కొద్దిగా పిండి పిండి ఉంటాయి కదా, ఇక తినడు ఆయన. అందుకని ఇగో ఇట్లా ఫస్ట్ ప్లేట్ మొత్తం మా రోహిత్కే అనమాట. కొంచెం సేపు ఆగాలి, ఇప్పుడే బంద్ చేసిన కదా, కొద్దిసేపు ఆగుదాం. చట్నీ అయితే పెట్టేద్దాం. సాంబార్ వద్దా రోహిత్?
వద్దు.
రోహిత్కి ఒక్కనికి చట్నీ, మాకు వచ్చేసి సాంబార్. మాకైతే సాంబార్ ఇడ్లీ చాలా ఇష్టం. రోహిత్ కూడా తింటుండే, కానీ ఎందుకో మరి ఇప్పుడు పల్లి చట్నీ కావాలని గట్టిగా అడిగాడు. తింటాడు రోహిత్ సాంబార్ కూడా, కానీ మాకైతే సాంబార్. రేవంత్కి ఇష్టం సాంబార్ ఇడ్లీ, మాకు కూడా. మా సార్కి వచ్చేసి ఇట్లా అది బౌల్ పెట్టాలన్నమాట, గిన్నె పెట్టి గిన్నెలో సాంబార్ పోయాలి. ఇది వచ్చేసి నాకు.
మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసిర్రు కామెంట్ చేయండి. మందారాకులు అయితే స్మాష్ చేసి ఇలా అయితే తీసుకున్నాను లిక్విడ్. ఇది కొంచెం ఇట్లా జెల్లు లాగా ఉంటుంది చూసిరా, ఇట్లా జెల్లు లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది హెయిర్కి మంచిగా అప్లై చేసేసుకొని మిగిలిన కొన్ని వాటర్ ఉంటాయి, మనం మొత్తం పట్టవు కదా, మిగిలిన వాటర్లో షాంపూ వేస్తా అనమాట. షాంపూ కలుపుకొని అదే షాంపూ పెట్టేసుకుంటా. నెక్స్ట్ ఇక్కడ టీ అయితే పెట్టేసిన, టీ తాగాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాక టీ తాగి టీ తాగాలనిపిస్తుంది కదా, సో అలా అనమాట. ఇంకా ఇది కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసినాను. ఇంకా వంట ప్రాసెస్ అయితే ఒకటి స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ ఇది పెట్టుకొని, ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఫాస్ట్గా ఇది పెట్టేసుకొని టీ తాగి ఇంకా మిగతా బాక్స్ అయితే చేసుకుందాం. ఇది ఈ ప్యాక్ అందరికీ పడవచ్చు పడకపోవచ్చు. కొంతమందికి హెయిర్ డ్రై అయిపోతుంది, కొంతమందికి పడదు. నాకైతే ఈ ప్యాక్ పడుతుంది. నాకు కొన్ని ప్యాక్స్ పడవు. ఏంటి అంటే అలోవెరా, ఆనియన్ ఇవి పడవు నాకు నా హెయిర్కి. నా హెయిర్కి ఇది ఒక్కటే సెట్ అయిందనమాట, మందార ఆకు అండ్ మెంతులు ఇట్లా జెల్ లాగా వస్తుంది కదా, నాకైతే ఇది ఒకటే సెట్ అయింది, వేరే ఇంకేమీ సెట్ అవ్వలేదు. అందరికీ సెట్ ఇది సెట్ అవుతుందా అని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే కొంతమందికి అవుతుంది, కొంతమందికి కాదు. ఓకేనా? ఇక్కడ రోహిత్ అయితే ఫ్రెండ్స్ వచ్చిర్రు, సండే కదా, ఇక మంచిగా సైక్లింగ్ చేద్దామని పోతున్నారు అనమాట. సండే కదా, మంచిగా ఎంజాయ్ అనమాట పిల్లలు సైక్లింగ్. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. మేమైతే లంచ్ చేసేసినాం. ఇక రేవంత్ కూడా అండి, రేవంత్ కూడా లంచ్ చేసిండు మంచిగా. ఇక నిద్ర వస్తుంది రేవంత్కి, ఇక పడుకుంటాడంట. లోపల తీసుకెళ్ళమని ఇక అప్పటి నుంచి ఎత్తుకోమని ఏడుస్తూ, నేను తినే వరకు కూడా ఆగలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. పడుకుంటావా రేవంత్? పడుకుంటావా? జోజింటావా? ఇగో రేవంత్ వచ్చేసి ఇప్పుడు పడుకుంటాడంట. సో ఇప్పుడైతే స్వెటర్ స్వెటర్ వేసి పడుకోబెడదామని చూస్తున్నా, ఎందుకంటే చల్లగా ఉంది బాగా. ఇక పైకి కొంచెం సేపు ఎండకి వెళ్దామని చూస్తేనేమో పైన మంకీస్ వచ్చేసినాయి, చాలా మంకీస్ వచ్చినాయి. అందుకే ఇక పైకి వెళ్ళలేదు. ఇప్పుడైతే రేవంత్కి అక్కడ వెనక స్వెటర్ ఉంది కదా, ఆ స్వెటర్ వేసేసి పడుకోబెడదాం. పడుకురా. స్వెటర్ వేసుకుంటున్నావా నన్ను రేవంత్? స్వెటర్ వేసుకుంటున్నావా?
కానీ ఎందుకో ఈసారి విపరీతంగా ఉంది, బీభత్సంగా ఉంది అసలు చలి. మనమే ఇట్లా తట్టుకోలేకపోతున్నామంటే చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడతారు కదా. అందుకని నేనైతే ఇక రేవంత్కి కేర్ అయితే తీసుకుంటున్నా. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం కేర్ తీసుకోండి, వాటర్లో ఆడనివ్వకండి. అండ్ స్వెటర్స్, మంకీ క్యాప్స్ ఎప్పుడు వేసి ఉంచండి. ఇప్పుడు హాస్పిటల్స్ కూడా ఇక ఫుల్ రద్దీ రద్దీ, ఫుల్ రష్ రష్ ఉంటాయి, ఎందుకంటే సీజన్ కదా. ఇక పిల్లలకు కోల్డ్, కాఫ్, ఫీవర్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక అందుకనే ఇక రేవంత్కి అయితే నేను ఇప్పుడు మొత్తం ఫుల్ ప్యాక్ చేసి పడుకోబెట్టేస్తా. ఓకే రేవంత్, రేవంత్ అయితే స్వెటర్ వేసేసుకోండి, చూడండి ఎట్లుండో. ఓకేనా రేవంత్? రేవంత్ అయితే రెడీ అయిపోయిండు, పడుకోవడానికి రెడీ అయిపోయిండు. భలే ఉన్నారు కదా స్వెటర్లో రేవంత్. రేవంత్ స్వెటర్లో భలే ఉన్నాడు. ఓకే, ఇంకా రేవంత్ అయితే కాసేపు పడుకుంటాడు అనమాట. చోచనా చోచ చోచ చో ఎట్లా నవ్వుతుంది చూడండి. పడుకోవా? పడుకో. అమ్మా ఇప్పుడు ఆట కాదు, ఇక నన్ను పడేయడం ఒక ఆట అనమాట ఆయనకి. ఆట కాదు, ఇప్పుడు పడుకోవాలి, లేకపోతే మరి ముచ్చట చెప్పు అందరికీ, ముచ్చట చెప్పు. హాయ్ హాయ్ అందరికీ. ఎచ్చెచ్చగుంది, మంచిగా మంచిగా ఎచ్చగుంది స్వెటరు. చెప్పు, స్వెటర్ మంచిగా ఎచ్చగుంది. కాళ్ళ మీద చెద్దర కప్పైతే పడుకోబెట్టేద్దాం. బాయ్ చెప్పు, బాయ్.
చెకప్ ఉంటుంది. సో టూ సెక్యూరిటీ చెకప్ పైకి వెళ్తుంది చూసారా, ఆయన డీటెయిల్స్ మొత్తం తీసుకుంటారు. ఓకేనా? డీటెయిల్స్ మొత్తం తీసుకొని మళ్ళీ అక్కడ మళ్ళీ చెక్ చేస్తారు. సో టూ సెక్యూరిటీ చెకప్ ఉంటుంది. సో ఇంకొక checkup point, two checkup point around like four hundred parking ఉన్నాయి అండ్ టూ పార్కింగ్స్ ఇచ్చారు. టూ కార్ పార్కింగ్స్ ఇచ్చారు. మళ్ళీ కార్ పెట్టుకోవచ్చు, బైక్ పెట్టుకోవచ్చు. సో నాకు నాకే కాదు, ఇక్కడ ఉన్న ఓనర్స్ అందరికీ టూ కార్ పార్కింగ్స్ ఇచ్చారు. And twenty four hours water వస్తుంది. అండ్ మనకి మనమే చేసుకోవాలి. నేను ఫైవ్ స్టార్ హోటల్ ఫుడ్ ఐటమ్స్ కామెంట్ చేయాలి. ఫైవ్ స్టార్ హోటల్ ట్రీట్మెంట్ ఉంటుంది, సెక్యూరిటీస్ ఉంటారు, ఈ సామాన్ వాళ్ళు కూడా వాళ్ళకి ఇస్తారు. ఓకే, కార్ వాషింగ్ ఉంటుంది లోపల, కార్ వాషింగ్ కూడా. Okay, and E V battery generators ఉంది, లైక్ కార్కి ఈవీ జనరేటర్స్, బైక్ ఈవీ చార్జెస్ అన్నీ ఉంది. ఓకే, సో మీరు స్టార్ట్ చేస్తారు లైక్ లొకేషన్. మనం కూడా ఇక్కడ ఉంది. నేను వెళ్తా ఉంటే నేను వెళ్తా ఉంటాను. సో ఇక్కడ వస్తే మాత్రం ఆల్
Hi, good evening friends. So నేనైతే ఇప్పుడు వంట వచ్చేసి కిచిడి చేస్తున్నా. ఎందుకు అంటే మార్నింగ్ సాంబార్ చేసిన కదా, అది ఇడ్లీకి లంచ్లోకి అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా ఇంకేం కర్రీస్ చేయాలి అని చెప్పేసి అని అడిగితే పిల్లలు రోహిత్ని అడిగితే కిచిడి అన్నాడు. ఇక సో కిచిడి అయితే బాగా ఇష్టంగా తింటారు మా ఇంట్లో, అంటే రోజు పెట్టిన తింటారు అనమాట. అందుకనే ఇగో కిచిడి అయితే చేసేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఎంతమందికి కిచిడి తెలుసు? మేమైతే చాలా రెగ్యులర్గా వీక్లీ టూ త్రీ టైమ్స్ తింటూనే ఉంటాము. మా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇగో ఇట్లా రైస్, పెసరపప్పు, కొంచెం కందిపప్పు వేసి నానబెట్టి ఒక వన్ అవర్ వన్ అవర్ నానాలన్నమాట. ఫైవ్ ఓ క్లాక్కే నానబెట్టిన, ఇప్పుడు సిక్స్ అవుతుంది. పోపు వేస్తే వేసేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. చల్లగా ఉంది కదా, ఫాస్ట్గా ఇది తినేసి పడుకుంటే అయిపోద్దని చెప్పేసి రేవంత్ అయితే పడుకుండు, లేపాలి. సో ఇక్కడైతే కిచడీకి మొత్తం అన్ని పోపు వేసిన. ఎంతమందికి కిచడీ ఇష్టం కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ స్పెషల్ కిచడీ. ఏం చేసిర్రు సండే స్పెషల్స్ చూసారా? ఒకసారి చూడండి మీరు కూడా. ఎమ్మి ఎమ్మి కిచడీ. సో ఇప్పుడు కిచడీ అయితే రెడీ అయిపోతుంది. మొత్తం కలిపాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలాగే ఉంచుకున్నాము అంటే చాలా టేస్టీ టేస్టీ కిచడీ రెడీ అయిపోతుంది. ఓకేనా? రేవంత్ లేచిండా? రేవంత్
Income tax. Corporate tax. Property tax. Capital gain tax. Sales tax. And women safety. Income tax. Corporate tax. Property tax. Capital gain tax. Sales tax. And women safety. Income tax.
ఎక్కడ చూపిస్తుంది?
లేదు. నేను మొన్న అంతకుముందు టెన్ డేస్ క్రితం కూడా అనుకున్నా, నిన్న మొన్న కూడా అనుకున్నా.
ఆ రెడ్ కలర్ మొత్తం కిందకు ఉంటే డ్రై అయినట్ట.
లేవాలి, లేచిందా?
పోసి పడతా పడతాయేమో ఇంకా. త్రీ మంత్స్ అయింది కదా, అయిపోయి ఉంటాయి. రేవంత్, రేవంత్ లే. చూడండి ఎంత మొద్దు నిద్రపోతాడు. పొద్దున్నేమో తొందరగా మూడున్నర నాలుగింటికే లేస్తాడు. అప్పుడు ఎవరో లేపినట్టే అసలు ఇక తొందరగా లేస్తాడు. ఇప్పుడేమో ఎంత లేపినా లేవాడు, ఎన్ని ఎత్తేసినా పిడుగు పడ్డా లేవాడు అనమాట. ఇప్పుడు ఓ చూసిరా ఎట్లా అంటుండో. రేవంత్, రేవంత్ లే, రేవంత్ లేచినావా? రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు. చూడు ఎంత మంచిగా స్వెటర్ వేసుకొని ఎచ్చెచ్చగా పడుకుండా హాయిగా. మమ్మల్ని కూడా పడుకోమంటే ఎంత బాగా పడుకుంటానో నేనైతే. ఎమ్మి ఎమ్మి కిచడీ రెడీ. ఇంకొక టూ మినిట్స్, ఒక టూ మినిట్స్ అయితే స్టవ్ ఆఫ్ చేసి పెట్టేద్దాం పిల్లలకి. లేచినావా రేవంత్? రేవంత్ లేచినావా? లేచినావా? ఓ ఏమి బచ్చం లేచినావు మంచిగా, హాయిగా బచ్చం లేచినావా? హాయ్ చెప్పు అందరికి. హాయ్. మంచిగా పడుకొని లేచిండు మరి రేవంత్ చూడురి, మంచి మంచిగా పడుకొని లేచిండు, మంచి మంచిగా పడుకొని లేచిండు. కిచడీ రెడీ, వేడి వేడి కిచడీ రెడీ. రేవంత్ ఫస్ట్, రేవంత్ దానా నీకే ఫస్ట్.
సో ఇప్పుడు లంచ్ అయిపోయి వన్ అవర్ అయింది కాబట్టి నెక్స్ట్ సిరప్ వేయాలి రేవంత్కి. డైలీ మార్నింగ్ ఈవినింగ్ సిరప్ వేస్తాను అనమాట. ఈ సిరప్ వేయకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతాడు నైట్ అంతా. ఖచ్చితంగా మేము తిన్నా తినకపోయినా, ఆయన తిన్నా తినకపోయినా ఈ సిరప్ మాత్రం వేయాల్సిందే. సో ఇప్పుడు ఇక సిరప్ అయితే వేసేద్దాం. ఎంత అంటే ఫైవ్ ఎంఎల్ అనమాట. ఈ పిల్లర్తో అయితేనే వేయొస్తుంది ఆ పిల్లలకి. ఇట్లాంటి పిల్లలకి పిల్లర్తో అయితేనే మంచిగా మింగుతారనమాట. సో ఇప్పుడు సిరప్ అయితే వేసేద్దాం. ఇదైతే వేసేద్దాం. సో మొత్తానికి డే వ్లాగ్ అయితే ఇదనమాట. మొత్తం డేలో అక్కడక్కడ నాకు వీలైన వరకల్లా నేను వీడియోస్ తీసిన. సో డే వ్లాగ్ అయితే ఇది second day day vlog. So ఇలాగే వ్లాగ్స్ అన్నీ చూసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. మొత్తానికి రేవంత్తో ఈరోజు డే గడిచింది. ఇంకా నెక్స్ట్ రెస్ట్ తీసుకోవడం, పడుకోవడమే. బాయ్ చెప్పినా రేవంత్, బాయ్ బాయ్ చెప్, బాయ్, గుడ్ నైట్. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye bye.